రానా సార్ ఉన్నాడు, మాట్లాడదాము.
పద పద పద.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
నమస్తే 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 అండి.
ఏం లేదు, మాది ఇంట్లో పెళ్ళి ఉంది.
ఆహా,
మాకి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు మెరవానికి పొక్లేని తీసుకోపోదామని జేసీబీ.
జేసీబీ తీసుకుపోతారా? సరే మీ ఇష్టము.
ఎందుకంటే ముందర వాళ్ళు కూర్చుంటారు ఇద్దరు, వెనకాల పూలు వేసే పైకి లేపి.
ఓ పూలేనికే సరిపోతుంది.
తర్వాత ఏమనుకోద్దండి, చిత్రాన్నం పులిహోర కలిపి కూడా కావాలి ట్యాంకర్లు రెండు,
ఏ ట్యాంకర్లు
అవే
అవి రెండు.
అవే?
ఏమి
ఏమన్నానా
ఏమబ్బా
ఏమి ఏమి
అవి కంకర సిమెంటు ఇసుక
కాదబ్బా, 1,00,000 మందికి,
ఇప్పుడు అది కల్పన, ఇది కూడా కలపాలా
కలిపేటివి అవి.
1,00,000 మందికి,
చిత్రాన్నము?
సరే మీ ఇష్టం. లక్ష మందికా
1,00,000 మందికి ఫుడ్ పెడుతున్నాం చిత్రాన్నం పులిహోర.
సరిపోతుంది.
దానిలో కలపాలా మరి?
అంటే ఎందుకు అనుకుంటే ఊరంతా పంచాలని.
అవును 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 అవును.
మళ్ళీ యాడ మనుషులతో అవుతుందా కలిపేకి?
కాదు కాదు, అది అయితే ఆన్
దాంట్లో వేస్తే అయిపోయి కలుపుతుంది
అదే కలుపుతుంది.
చేస్తే, బటన్ ఆన్ చేస్తే కలుపుతుంది.
మళ్ళీ ఎన్ని ఉన్నాయి మిషన్లు?
మాకు క్లీన్ ఉండే చూడు. నీకు ఎన్ని కావాలా?
4 5 ఉన్నాయిలే.
5 ఉన్నాయా?
5 ఉండయి.
ఇంకా కలిపే మిషన్లు కూడా ఎంత బాడిగా
బాడీ ఒకటి 5,000.
5,000నా
కాదు, పిండ్లకి పిలుస్తున్నాము, మూయి పెట్టావా?
పెట్టుబడి పెట్టవా?
పెడతా పెడతా, మాకు తోచిన కాడికి పెడతాంలే.
మళ్ళీ దాంతో పాటు అది ఇచ్చేయలేము. ఏమి ఏమి
ఏం ఒకరు పడతావయ్యా?
కాదమ్మా,
దీనిలో మొగలేముంది?
ఏ అది ఏమి ఊకే వచ్చేటివేనా అవి?
నువ్వు జేసీబీ ప్రభాకర్ అంటే నువ్వే ఊర్లో.
లక్ష లక్షలు లక్షలు పెడితే తెచ్చేటివి అయ్యా అవి. మళ్ళా జేసీబీ 30, 40, 50 లక్షలు అవుతుంది కొత్తది.
కాదప్పా, నువ్వు నేను కొనుక్కునే రాలే నేను మిషన్లు అడిగితేనేమి సారు.
లేదులే నీకు అది చిత్రాన్నం కలపడానికి అయితే అవి అయితే అదొకటి 5 లక్షలు.
కాదు, పప్పు ఉడికి పెట్టుకునేది ఏమన్నా మిషన్ ఉందా?
ఒప్పుడుక పెట్టుకుని కూడా
కాదు, ఏదో హీటర్ ఉంది కదా పెద్ద పొడువుగా,
ఉంది, వాడుకోవచ్చు.
అవు
అది కూడా వాడుకోవచ్చు.
దాంట్లో ఎన్ని అన్నా దాంట్లో ఉడికి పెడదాంలే,
అవు
దాంట్లో
దీంట్లో కలుపుదాం.
కలుపుదాం అంతే.
దాంట్లో పై దాంట్లో కింద దాంట్లో పప్పు, కర్రీ, సాంబారు, రసము
కర్రీ కర్రీ
క్యారియర్ ఉన్నట్లుంది, అది క్యారియర్ ఉన్నట్లుంది.
ఏమి బలకనుకున్నవే.
చింతొక్కు కూడా ఉందా?
చింతకాయ చట్నీ కూడా పక్క చట్నీలు అది.
ఏమోలే కానీ కాసోకరి ఒక పని చేయి, ఏం చూసి కొంచెం బాడిగా డీజిల్ వేపించుకుంటాంలే మేమే.
ఏం చెప్పు.
మేమే డీజిల్ వేసుకుంటాంలే.
సరే చూసుకొని ఇస్తాలే, ఇస్తా చూసుకొని ఇస్తాలే. బత్త కూడా ఉండొచ్చు మా వానికి.
పెళ్లికి వచ్చిన వాడికి భోజనాలు పెడతాం కానీ బత్తలు ఇవ్వడం ఇస్తాడా?
వాడు వాడు కడుపు పట్టుకొని బతుకుతాడు వాడు.
యాదో కోటర్ ఇస్తాం చూడబ్బా, ఒక కోటర్ ఇస్తాం.
డ్రైవరు డ్రైవరు ఏదో తోచిన కాడికి వానికి అంతే.
కాదులే, ఏదో ఒకటి చేసి మాకి. నువ్వు పెట్టావా పెట్టుబడి పెట్టావా పెళ్లికి వచ్చినా?
పెడతాలే అదొకటి రాసిస్తా, అది పెడతాలే అదొకటి.
ఏం రాసిస్తా అంటే?
అది అంతే.
రాసిస్తారంటబ్బా, రాసిస్తా రాయలసీమ.
మళ్ళీ పాపం ఎంత 1,00,000 మందికి భోజనాలు పెడుతున్నట్టే
రాసిస్తా అంటే ఎట్లా?
నీకోటి ఏది కావాలో చెప్తే ముయ్యి పెడుతుంది దానిలో.
ఒకటా ఒకటి ఇస్తావా మాకి?
ఒక లారీ కానీ పాత లారీలు కూడా పెట్టేస్తే ఇచ్చేస్తా.
ఏ గుజరికేసుకోవాలా?
పని చేసేటివే.
పనికి వచ్చేటివి ఇవ్వాల ఎప్పుడైనా నీ పేరు ఉంటుంది.
అంతేగాని
సరేలే.
జేసీబీ ప్రభాకర్ అంటే పక్కన ఊర్లో అడలు,
అవు
కరెక్టే
ఇతని బండి పొక్లేను ఉంటేనే పని ఊరంతా.
పని అవు.
కరెక్టే కరెక్టే.
కాదు ఇప్పుడు
ఈ పొజిషన్
మళ్ళీ ఎట్లా మళ్ళీ అన్న, ఎట్లా చేద్దాం అన్న? ఎన్ని కింటాలు వేద్దాము పులిహోరకి?
పులిహోరకు దాదాపు అంటే 10 క్వింటాలు వేద్దాము.
10 క్వింటాలు ఏం సరిపోతాయన్నా?
బియ్యం.
నేను ఎక్కువ వేద్దాంలే, 20 చిత్రాన్నానికి.
20 వేద్దాంలే. చిత్రానికి ఒక 10 కిలో 10 క్వింటాలు వేద్దాం, సరిపోతుందిలే ఇంకా.
బాగా పనిచేస్తుంది కదప్పా, బాగా కలుపుతుందా చిత్రాన్నము?
బ్రహ్మాండంగా మననే వరాలు చేపించినవన్నీ.
బాగుంటుందిలే.
ఊరాలింగ్ చేసినారా?
ఓదానికి 50,000 ఖర్చు అయింది
కాదు
బాబా బాబా బా.
ఓదానికి.
కాదప్పా, మాకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెరవని కన్నా ఫ్రీ అని ఇది.
అవులే,
సరే సరే తీసుకుపో, అది దండ వేసుకోవడానికి పనికి వస్తుంది అది.
అది దండ పూలు చల్లడానికి
చల్లడానికి
పూలు వేయడానికి వస్తుంది.
ఆడ ముందర ఇది ఏం లేస్తా కదా బాగానే.
బ్రహ్మాండంగా వేస్తుంది, పట్టుక్కని లేస్తుంది, ఇలా పడుతుంది, ఇంత కొడుతుంది.
అది ఏమంటే మాకు బాగా కరెక్ట్ జనానికి. ఏం బోర్లు వేస్తుందా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఏమన్నా?
ఇలా డ్రైవర్ కూర్చొని ఆన్ చేసినప్పుడు టెంటది పట్టి.
అదేపా, లే నువ్వే రా డ్రైవర్కి.
నేనా?
ఏమే నువ్వైతే నువ్వు కొంచెం నిదానం తోలుతావు.
నేను వచ్చే రకం కాదులే, మనకు వయసు మీరిపోయింది, ఏం చేయలేము.
ఏమి ఏం నువ్వేం మొయ్యవపా?
నేను పెళ్ళికి వస్తా, ఫంక్షన్కి వస్తా, తృప్తిగా భోజనం చేసుకుంటా, ముయ్యి పెడతా, మళ్ళీ వచ్చేస్తా.
ముద్దు పెడతావు,
నేను ముయ్యి ముయ్యి పెడతా.
ఇలా ముయ్యి పెడతాడంట.
నా ఏం ముద్దు పెడతావు అంటే ఎవరు పెడతావపా?
లేలే, ఈ వయసులో నేనేం పెడతాంగా.
అట్లా కాదు, ఏం లేదు, మాకు కొంచెం అప్పిస్తావా?
అప్పా
కొంచెం
ఏం లేదు, పెద్ద పెళ్ళి కదా, ఒక కోటి రూపాయలు అట్టే చేసేయి.
అవులే అవులే, కోటి
మరి ఏందనుకున్నావు?
పని ఉందిలే. ఏం నీకేం తక్కువపా?
నాకేం తక్కువనా? సరే సరే, ఏమన్నా రాసిస్తారా, ఏమన్నా పెడతారా?
పెట్టుబడి ఎట్లా పెడతావు కదా, రాసి రాసి నువ్వే.
పెడతా. కోటి రూపాయలు రాయాల నేను.
ఏమో మా పెళ్లి చేసుకున్న వాళ్ళు నిన్ను అనుకుంటారు,
అనే అమ్మా.
అదే కదా,
ఏమవుతుంది
సరే సరే, నాకెంత లెక్కలేదులే, నాకు కోటాన కోటిస్తూనే కోట్ల ప్రభా.
మళ్ళీ లెక్కలేదంటావు, మళ్ళీ బాడిగలు అడుగుతావు.
బాడగలు అడుగుతావు.
అది కాదయా, అవు మళ్ళీ వ్యాపారం ఇది.
సరే సరేలే కానీ
ఏదైనా ఒకరోజు పెళ్లి కాబట్టి కోట్ల ప్రభాకర్ అని చెప్పి పేరు నాకు. ఏమి మళ్ళా
మళ్ళీ
అవు,
సరే, ఇంకా ఆ పేరు పోకూడదు నాకు.
మనిషి చాలా పవర్ఫుల్, చాలా ఇది మనిషి.
పవర్ఫుల్. అవు
ఈ పల్లెలు చుట్టూ పల్లెలంతా మనం చెప్తే ఓట్లు ఎక్కడ వెళ్ళా అక్కడ వేస్తారు.
అవు,
ఎవడేమన్నా కూడా క్విక్ అనకూడదు.
క్విక్ మనకూడదు, తిట్టకూడదు కూడా.
తుమ్మకూడదు పిత్తకూడదు.
తుమ్మితే వచ్చే దగ్గుతే వచ్చే దానికి
మళ్ళీ ఎప్పుడు పంపిస్తావు మాకు? 2 రోజుల ముందర పంపి చిత్రాన్ని కలిపే టైం పడుతుంది.
పంపిస్తా పంపిస్తా, ఖచ్చితంగా పంపిస్తా పో, పో పంపిస్తా పో.
అవు,
మళ్ళీ ఏం మళ్ళీ డ్రైవర్ని మంచిని పంపి, మళ్ళీ తాగుబోతుని పంపిస్తే పులిహోర పోయి చిత్రాన్నమయ్యని.
లే లే లే,
అంతే కదా.
వానికి వానికి భోజనం 3 పూట్ల పెట్టండి.
వానికి ఏం తక్కువపా, వెనకలనే కలుపుతుంటాం చిత్రాన్నము.
సరే సరే సరే
వాడు ఎప్పుడన్నా బుక్కలు బుక్కలు తినొచ్చు.
అవు
సరే, వాని ఇష్టంలే, ఎందుకంటే వానికి ఇబ్బంది పెట్టాకండి.
లేదు అట్లా ఎట్లా చేస్తాం.
నాకు మళ్ళా నాకు దొరకరు డ్రైవర్లు అటోళ్ళు.
సరే సరేలే, మేము ఇంకా పోయేస్తాము. అది మాకు మాత్రము పెళ్ళికి తొందరగా మాకు సెట్ చేయి.
చూడు బాగానే ఉంది కదా.
నువ్వు చెప్పాలప్పా, మాదే ఇది మిషన్ బాగాలే ఉంది కదా అంటాడు మనిషి.
లేదా మీకు ఇది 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 కావాలన్నా అవతల ఇంకోటి ఉంది, అది కావాలన్నా?
వద్దులే, ఇది బాగుందిలే, ఇది నీ దగ్గర చిన్నప్పుడు కొనుక్కునేది, చిన్నప్పుడు కొనుక్కున్నాడు ఆ మనిషి,
అదే అదే చెప్పేది. మొన్ననే ఇప్పించినాం టైర్లు గీర్లు. నేను చిన్నప్పుడుది నాకు గిఫ్ట్గా
అవు,
ఆడుకుంటుండే మనిషి దీంతో.
దేంతోనో ఆడుకుంటున్నావు.
మర్చుకుంది నాకు చిన్నప్పటి నుండి.
మళ్ళీ మాకు 2 రోజుల ముందర వస్తాము, పంపి
సరే సరే పో,
సరేనా,
పోయేస్తామా మళ్ళీ.
పోయిరా పోయిరా పోయిరా
పోయేస్తాం మరి.
పద.
ఏమన్నా అయిపోయింది చూడన్నా.
మంచిది అటుతే.
పులిహోర కలిపేది దొరికింది, చిత్రాన్నం కలిపేది కూడా దొరికింది.
ఏయ్.
యాడికి పోయింటివా ఇంతవరకు?
పోయిట్ సార్, ఆడ కొంచెం పని ఉండే పోయేసి.
అవునా?
అవు చెప్పు సార్.
మళ్ళీ మన జేసీబీ అంట అది కావాలా?
ఆ, ఆ,
తర్వాత వాళ్ళకు పులిహోర చిత్రాన్నం కలపడానికి అవి కావాలా మామూలుగా మన బండ్లు కావాలి అవి.
ఆ, ఆ. పులిహోర చిత్రాన్నం అదే కదా సార్, సిమెంటు కంకర ఉసుక కలిపేది ఇది.
అవి కరెక్టే, వాళ్ళు అడిగినారు, మనకు డబ్బులు వస్తాయి 1,00,000 మంది కంట.
ఆ, అది కలచదు. డబ్బులు వస్తావా? వాయబ్బా,
మళ్ళీ 1,00,000 మందికి వాళ్ళు ఇస్తే తిప్పలు పడతారు.
వాళ్ళు ఎట్ట తినాలా దాంతో కలిపితే? అది కంకర సిమెంటు ఉసుక అన్ని కలిపి చేయాలా?
తింటారు తింటారు, వాళ్ళు క్లీన్ చేసుకుంటారు అంతా. కాదు కాదు కాదు, వాళ్ళు అన్నం దాంట్లో కలిపేస్తారు.
ఆ, కలిసేది అన్నం కలిసేది, సిమెంట్ అయితేనే కలిసేది దాంట్లోకి.
లే వాళ్ళకి తెలుసు తెలుసంట వాళ్ళకి తెలుసు తెలుసు వాళ్ళకి.
ఆ, తెలుసా? ఆ, తెలిస్తే పర్వాలేలే.
1,00,000 మందికి కావాలంటే ఇంకా అవే పనికి వచ్చేసేటివి.
ఆ, ఇంకా అదే దాంతో కలిపేద్దాంలే, ఇంకా కలిపేద్దాంలే.
వాళ్ళు కలుపుకుంటారు, ఏమి సరిపోతుంది.
ఆ,
మళ్ళీ నువ్వు ఎవరైనా అరేంజ్ చేయడానికి
చేద్దామా? నేనే డ్రైవర్ని, నేనే పోతా.
నువ్వే పోతావా? నువ్వే పోతే ఇంకోటి ఈ జేసీబీ మంచిగా కూర్చుంటాడు, ఏమి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు, దాని నుండి నువ్వు పూలు చల్లించేటట్టు ఏర్పాటు చేయాలా.
ఆ, ఆ, అవు. ఆ, పూలు చల్లాలా వాళ్ళ మీదకి.
పూలు చల్లాలా ఒక 20 క్వింటాల పూలంట.
ఆ, ఆ, ఆ.
కాబట్టి పూలు తీసుకొస్తారు, అక్కడ కూర్చోబెట్టి పూలు చల్లేయాల పైన.
దాని మించి ఇటు చల్లాలా, ఇతరులు చల్లాలా, అవతల నుంచి ఇతరులు పడాలా.
చల్లేయాల. మనకు మంచి మా బాడుగ మంచి బాడుగ ఇచ్చినాడు ఏమి.
ఆ,
కాబట్టి నీకు అన్ని భోజనం ఎంగేజనం మంచి చేట దారి ఖర్చులు అన్ని పెట్టుకుంటారు వాళ్ళు నీకు.
అన్ని పొట్టేలుకి వస్తారా?
అన్నీ చేస్తారు వాళ్ళు.
ఆ, మందు పొట్టేలి.
నువ్వు అడుగు అంతే, మా సార్ చెప్పినాడని చెప్పు చెప్పు.
నువ్వు చెప్పాలా, నేను అడగకూడదు, నువ్వు చెప్పి పెట్టాలా ముందే.
నేను చెప్పినాలే.
ఆ, సరే.
అదే నా టైం వస్తే మళ్ళీ చెప్పి నీకు పంపించేస్తా.
ఆ, ఆ, మళ్ళీ వస్తాడా? ఆ, సరే.
వస్తానులే, వస్తాన్నాడు.
ఆ, ఆ, ఆ.
టీగీ రాయనికి పోయినాడు ఏమైనా.
అటనా? ఆ.
సరే మళ్ళీ నువ్వు పోవాల్సి ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, సరే పోతా పోతా.
పోదాంపా. పోయిరా పో, తొందరగా తొందరగా వచ్చి బండి తయారు చేసుకోవచ్చు.
ఆ, సిమెంట్ ఉసుక వేసుకొని పోతలే. ఆ.